డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అగ్రనటిగా ఎదిగి అశేష అభిమానాన్ని చూరగొన్న నటీమణులలో కళాభారతి జమున గారు ఒకరు. SHO APTV YouTube channel ద్వారా మనం గతంలో డాక్టర్ భానుమతి రామకృష్ణ గారు, కళాభినేత్రి వాణిశ్రీ, ఊర్వశి శారద, సౌందర్య వీళ్ళ చిత్ర విశేషాలతో మనం ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రముఖ సినీ విశ్లేషకులు amalapurapuamarachari గారు ఈ ముఖ్యంగా నాటి తరం కథానాయకులు కావచ్చు, కథానాయకులు వాళ్ళ చిత్ర విశేషాలని విశ్లేషించడంలో సిద్ధహస్తులు. వారు నిర్వహిస్తున్న SHO APTV YouTube channel ద్వారా వారు నిర్వహిస్తున్న ముఖాముఖి కార్యక్రమాలకి మా వీక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తున్న నేపథ్యంలో ఈరోజు కళాభారతి జమున గారి చిత్ర విశేషాల గురించి తెలుసుకుందాం. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా పురుషాధిక్యత గల నాడు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆ అవరోధాన్ని అధిగమించి అగ్రనటిగా, కళాభారతిగా జమున గారు నిలిచిన తీరుని వివరించగలరు. ఎందుకంటే ముఖ్యంగా నేటి తరం కథానాయకుల విషయాలకు వస్తే ఒడిదుడుకులకు నిలబడలేక ప్రలోభాలకు లోనై కాంప్రమైజ్ అవుతున్న విమర్శలు మనం వింటూనే ఉన్నాం సార్. సో నాటి జమున గారి వ్యక్తిత్వం కావచ్చు, సినీ నేపథ్యం కావచ్చు, నేటి తరం కథానాయకులకి ఏ విధంగా ప్రేరణగా నిలుస్తుందనేది నాకు మీ నుంచి రావాల్సిన విశ్లేషణ సార్.
తెలుగు చలనచిత్ర స్వర్ణయుగంలో నాడు ఎందరో నటీమణులు తెలుగు చిత్ర సమాహారంలో ఒక్కొక్కరు ఒక్కొక్క చిత్రాల్లో వారి యొక్క నటన వైదుష్యాన్ని అశేష ప్రజానీకానికి అందించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆదిలో అప్పటి ప్రేక్షకులకు నేటికి ఆనాటి విశేషాలను తెలుసుకోవాలని ఉత్సాహంతో చదువుతున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రారంభంలో డ్రీమ్ గర్ల్గాను అందాల నటిగా పేరుగాంచిన కాంచనమాల బాలనాగమ్మ చిత్రం నటిస్తున్నటువంటి నేపథ్యంలో జెమినీ వాసన్ గారి వలన ఏ ఇతర కారణాల వలన ఆమె నటిగా నిష్క్రమణ జరగటమే కాదు, ఆమె జీవితం మొత్తం కూడా పతనావస్థలో శిథిలమైపోయినటువంటి విషయం నేటికి మనం చదువుతూనే ఉన్నాం. అలాంటి చలనచిత్ర పరిశ్రమలో పురుషాధిక్యత కలిగినటువంటి నేపథ్యంలో కళాభారతి జమున గారు పలు ఇంటర్వ్యూల్లో 1958 ఆ ప్రాంతంలో ఆనాటి అగ్రనటులు నటసామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారు వారిరువురు సంయుక్తంగా తీసుకున్న నిర్ణయంలో భాగంగా వారితో నేను నటించలేకపోయానని, ఆమెతో మేము నటించమని భీష్మించుకున్న సమయంలో ఆమె నిలబడినటువంటి వైనం నాటికి నేటికి ఏనాటికి వర్ధమాన నటీనటులకు ఒక సిలబస్గా తీసుకోవాల్సినటువంటి విషయం ఉంది. ఏమిటి జరిగింది? ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాలలో అసంఖ్యాకంగా నటిగా నటిస్తూ అగ్ర సంస్థలు, అగ్ర నిర్మాతలు, అగ్రదర్శకులతో సైతం మెప్పు పొందినటువంటి కళాభారతి జమున గారు నటిస్తున్న క్రమంలో నిర్మాత డిఎల్ నారాయణ గారు నిర్మించినటువంటి దొంగల్లో దొర చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, జమున గారు కలిసి నటించడం జరిగింది. ఆ చిత్రంలో కారణాలు విశదీకరించటం పూర్తిగా జరగపోయినప్పటికి కూడా ఆమె ఆత్మాభిమానంతో తల్లిదండ్రుల యొక్క పర్యవేక్షణలో క్రమశిక్షణతో ఎవరికి ఎటువంటి అవకాశాలను తాకటంతో సహా ఆమెను ముట్టుకోవటంతో ఉన్నటువంటి చర్యలు కూడా ఆమె దరికి చేరనివ్వలేదు. అలాంటి పరిస్థితుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు తీసుకున్న నిర్ణయము జమున పెంకితనం కలిగినటువంటిది, పెద్దవారి ఎదుట అహంకారపూరితంగా ఆమె చర్యలు ఉన్నాయి. మనము ఆమెకు ఏదో ఒక విధంగా గుణపాఠం చెయ్యకపోతే భవిష్యత్తు తరాలలో హీరోయిన్లు అగ్రనటి నటులను గౌరవించరు అనేటటువంటి ఒక ఇష్యూని తీసుకొని నందమూరి తారక రామారావు గారికి మనస్ఫూర్తిగా ఒప్పుకోలేకపోయినా అప్పటి అగ్రనటులుగా anr, ntr గా పిలువబడుతున్నటువంటి వారు తప్పని పరిస్థితుల్లో అక్కినేని నాగేశ్వరరావు గారు తీసుకున్న నిర్ణయాన్ని వారు కూడా సమర్థించి వారిరువురు జమున గారిని బ్యాన్ చేశారు, ఇక ఆమెతో మేము నటించమని. అయితే ఇది దొంగల్లో దొర 1957లో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించినటువంటి వజ్రోత్సవ చిత్రం, అంటే 60వ చిత్రం అన్నమాట. అయితే అప్పటికే వారితో నటిస్తున్నటువంటి చిత్రాలు 58లో పెళ్లినాటి ప్రమాణాలు, రామారావు గారితో భూ కైలాస్, తర్వాత బొమ్మల పెళ్ళి, తర్వాత రాజరాజేశ్వరి పిక్చర్స్ శ్రీకృష్ణమాయ, 59లో అప్పు చేసి పప్పుకూడు విజయ సంస్థ, ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ ఇల్లరికం చిత్రంలో వరకు నటించి ఆగిపోవటం జరిగింది. అప్పటి నుంచి జమున గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు మీ ముందుకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. శారదా స్టూడియోలో మొట్టమొదటిసారిగా నిర్మించినటువంటి మా ఇంటి మహాలక్ష్మి చిత్రంలో అప్పటికి వర్ధమాన నటుడిగా వెలుగొందుతున్నటువంటి హర్నాథ్ గారితో నటించడం జరిగింది. అది 100 డేస్ పిక్చర్. తరువాత అదే సంవత్సరం డిఎల్ నారాయణ గారు నిర్మించినటువంటి సిపాయి కూతురు, అది సత్యనారాయణ గారికి తొలి చిత్రం, ఎల్ విజయలక్ష్మి గారు కూడా తొలి చిత్రం. సత్యనారాయణ గారు హీరోగా మొట్టమొదటిగా నటించినటువంటి వారితో జమున గారు నటించడం అనేది ఒక విశేషం. 1960లో జగపతి ఫిలిమ్స్ అధినేత విపి రాజేంద్ర ప్రసాద్ గారు మొట్టమొదటిసారిగా నిర్మించినటువంటి అన్నపూర్ణ చిత్రంలో బాల్యంలో జమున గారి గురువు గారైనటువంటి జగ్గయ్య గారు హీరోగా నటించడం జరిగింది, 100 డేస్ పిక్చర్. తర్వాత కాంతారావు గారితో భక్త రఘునాథ్, జల్సారాయుడు జగ్గయ్య గారితో, ఉషాపరిణయంలో కాంతారావు గారితో, పెళ్ళినాటి పిల్లలు చిత్రంలో జగ్గయ్య గారితో నటించడం ఒక విశేషం అయితే, చాలా గొప్పగా మనం నేటికి చెప్పుకోవడానికి కనుమరుగైనటువంటి మరొక విషయం ఏమిటంటే, కృష్ణ ప్రేమని ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో నిర్మించిన చిత్రంలో రేలంగి గారు హీరో, జమున హీరోయిన్. అంటే ఒక హీరోయిన్కి ఎంత గట్స్ ఉండాలంటే
అవును
ఆ వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ఆ గట్స్ అనేది అది బహుశా కాంచనమాల తెరమరుగైన భానుమతి రామకృష్ణ గారు వారి భర్త గారు కూడా దర్శకులు అవ్వటం, వారికి భరణి స్టూడియో ఉండటం, నిర్మాణ సంస్థ ఉండటం వలన ఆమె అగ్రగామిగా నిలిచిన వైనం ఉన్నప్పటికీ జమున గారికి ఆ పరిస్థితి లేదు, వివాహం కాలేదు.
అవును
అందువలన ఆమె రేలంగి వెంకటరామయ్య గారితో హీరోగా, జమున హీరోయిన్గా కృష్ణప్రేమ చిత్రంలో నటించడం అనేది గొప్ప విశేషంగా మనం భావించవచ్చు. వారు బ్యాన్ చేసిన తర్వాత కాంతారావు గారు, జగ్గయ్య గారు, అందున రేలంగి వెంకటరామయ్య గారు పూర్తిగా ఆమెకు సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. హిందీ సినిమాలలో హమ్రాహి అనేటటువంటి చిత్రం రాజేంద్ర కుమార్ గారితో, మిలాన్ మూగ మనసులు హిందీలోను, దుల్హాన్ అనేటటువంటి హిందీ చిత్రంలోను, ఏక్ రాజ్ అనేటటువంటి హిందీ చిత్రం కిషోర్ కుమార్ గారితో కలిసి నటించడం, అగ్ర దర్శకులు శక్తి సామంత గారి యొక్క నేతృత్వంలో వారు నటించడం జరిగింది. ఇది అదే సమయంలో కన్నడ చిత్రంలో 5 సినిమాలు కన్నడ కంఠీరావు రాజకుమార్ గారి యొక్క సాక్షాత్కార అనేటటువంటి ప్రముఖమైన చిత్రంలో కూడా ఆమె నటించి సిల్వర్ జూబ్లీ చిత్రంగా అది మలిచినటువంటి తీరు చాలా గొప్పది. ఎందుకు చెప్తున్నామంటే ఇద్దరు అగ్ర హీరోలు కాదన్నప్పటికి కూడా ఆమె సహా హీరోలు అంతగా పేరు ప్రఖ్యాతులు లేనటువంటి సమయంలో వారి ఎదుగుదలలో జమున గారు నటించినటువంటి తీరు చాలా గొప్పదిగా మనం చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు మీరు ఇప్పుడు అందించిన విశ్లేషణ గమనిస్తే నాకు ఒకటి అనిపిస్తుంది. ఆ రోజుల్లో స్టార్డమ్ లేకుండా మీరు ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ స్టార్డమ్ లేని హీరోలతో కూడా నటించేటప్పటికీ అన్ని చిత్రాలు అంత చక్కటి విజయం సాధించడంలో కథాబలం, నిర్మాణ విలువలు, దర్శకత్వ ప్రతిభ, నటీనటుల చిత్తశుద్ధి, మంచి సాంకేతిక బృందం, ఇవన్నీ ఆ చిత్ర విజయాలకు దోహదపడ్డాయి సార్.
కరెక్ట్,
దురదృష్టవశాత్తు ఇవన్నీ ఇప్పుడు పరిగణలో తీసుకోలేకపోవటం దారుణం సార్. సార్, ఇప్పుడు మీరు చెప్పున్నారు ఎన్టీ రామారావు గారు అక్కినేని నాగేశ్వరరావు గారితో ఆ వివాదం సద్దుమణిగిన తర్వాత వారితో కొన్ని చిత్రాలు నటించారు. వారితో చిత్రాలు నటిస్తూనే జమున గారు ఆనాటి వర్ధమాన నటులతో నటించి వారిని అగ్రభాగాన నిలిపిన చిత్ర విశేషాలు కూడా తెలియజేయగలరు సార్.
జమున గారి వ్యక్తిత్వం విలువలు గమనించి గుండమ్మ కథ చిత్రం నిర్మిస్తున్న సమయంలో నాగిరెడ్డి చక్రపాణి గారు అక్కినేని నాగేశ్వరరావు గారి సరసన జమున గారే నటించాలి అనేటటువంటి ఒక నిర్ణయం తీసుకొని, అంటే ఆమె బదులు మరొకరిని పెట్టుకోవచ్చు, కానీ అప్పట్లో ఉన్నటువంటి ఒక నటి యొక్క నట ప్రత్యేకతను గమనించినటువంటి, విలువలు గమనించినటువంటి దర్శక నిర్మాతలు ఆ నటికి ఎంత గౌరవించి నటింపజేశారనే దానికి దీనికి ఒక తార్కాణం. అందులో చక్రపాణి గారంటే మిస్సమ్మలో సమయానికి రాలేదని భానుమతి గారిని తీసేయటం జరిగింది. షావుకారు చిత్రం తమిళంలో విజయ నిర్మల గారితో తీస్తున్నప్పుడు విజయ నిర్మల గారిని తీసేసి కేఆర్ విజయ గారి చేత నటింపచేయమని ఎస్వి రంగారావు గారు అంటే, ఎస్వి రంగారావు గారిని తీసేసి ఎస్ఏ సుబ్బయ్య గారి చేత నటింపజేశారు.
ఓ
అంటే ఒక ఎస్వి రంగారావు గారు, భానుమతి గారు లాంటి వాళ్ళనే తీసేసినటువంటి ఘనచరిత్ర కలిగినటువంటి విజయ సంస్థలో ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకునేది జమున గారి గురించి రాజీపరచడం జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు గారిని తారక రామారావు గారిని పిలిపించి రాజీపరిచి అప్పుడు గుండమ్మ కథ చిత్రంలో ఎప్పుడైతే అగ్రిమెంట్ ఇచ్చారో వెను వెంటనే, అంటే మనస్ఫూర్తిగా నందమూరి తారక రామారావు గారు బలపరిచినటువంటి ఇష్యూ కాదు ఆమెను బ్యాన్ చేసే దాంట్లో, తప్పని పరిస్థితుల్లో నాగేశ్వరరావు గారికి ఇచ్చినటువంటి మాట అది. వెంటనే ఆయన దర్శకత్వం వహిస్తున్నటువంటి గులేబా కావలి కథ చిత్రంలో బుక్ చేసేసుకున్నారు ఆమెని. గులేబా కావలి కథ ముందు రిలీజ్ అయింది, తరువాత గుండమ్మ కథ చిత్రం రిలీజ్ అయింది. కానీ నాగేశ్వరరావు గారికి పట్టుబట్టి కక్షగట్టి ఆమెతో ఇమడలేని పరిస్థితుల్లో ఇల్లరికం సినిమాని హిందీలో ససురాల్ అనే చిత్రాన్ని ఎల్వి ప్రసాద్ గారు నిర్మిస్తే, రీమేక్ చేస్తే, ఆమె నటించిన పాత్రలో బి సరోజాదేవి చేత నటింపజేశారు. జమునను అవాయిడ్ చేసి బి సరోజ గారి చేత చేయించారు. జమున గారు ఎల్వి ప్రసాద్ గారిని అడిగారు, ఏమండి ఇది ఏమైనా పద్ధతిగా ఉందా, నేను నటించిన చిత్రం కాదంటే, కాదమ్మా నెక్స్ట్ పిక్చర్లో మిమ్మల్ని తీసుకుంటానని చెప్పి జమున గారి యొక్క వ్యక్తిత్వానికి విలువిచ్చి అమ్రాహి భార్యాభర్తలు తెలుగు చిత్రాన్ని హిందీలో ఎల్వి ప్రసాద్ గారు తీస్తూ కృష్ణకుమారి గారు నటించినటువంటి చిత్రం పాత్రని జమున గారి చేత నటింపజేశారు హీరో రాజేంద్ర కుమార్ అందులో. అంటే ఒక నటి యొక్క వ్యక్తిత్వం యొక్క విలువలు ఎంత గొప్పగా ఉంటాయనే దానికి ఈయనే తార్కాణం. అదేవిధంగా నాగేశ్వరరావు గారు ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ ఇల్లరికం నటించిన తరువాత రెండవ చిత్రం భార్యాభర్తలు, మూడవ చిత్రం పునర్జన్మ చిత్రాల్లో జమున గారి బదులు కృష్ణకుమార్ గారిని తీసుకోవడం జరిగింది. వరుసనే 3 చిత్రాల్లో ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్లో నటింపజేశారు కృష్ణకుమార్కి. అదే సమయంలో రామారావు గారు కూడా కృష్ణకుమార్ గారికే ఎక్కువ అవకాశం ఇచ్చింది. అది ఎంతవరకు పోయిందంటే ఇంకో ఇక్కడ ఒక చిన్న విషయం, కృష్ణకుమారి గారితో ఎప్పుడైతే రామారావు గారు నటించడంతో స్టార్ట్ అయిందో అది వారి సొంత బ్యానర్ అయినటువంటి ఉమ్మడి కుటుంబం, వరకట్నం, తిక్కశంకరయ్య, వరుసపెట్టి భువన సుందర కథ, విపరీతమైనటువంటి పెను ప్రవాహంలో రామారావు గారు కృష్ణకుమారి గారి యొక్క జంట అది ఎంతవరకు వచ్చిందంటే వారు పరస్పరంగా వివాహం చేసుకోవాలనే స్థాయికి వెళ్ళిపోయినటువంటి విషయాన్ని చాలా ఒక ఇంటర్వ్యూలో కూడా చూడటం జరిగింది. అందువలన ఒక సావిత్రి గారి యొక్క జీవితాన్ని, కృష్ణకుమారి గారు జీవితంలో జరిగినటువంటి ఒక విషయాన్ని, కాంచనమాల గారి యొక్క విషయాన్ని ఇవన్నీ బేరీజు వేసుకొని ఆమె ఎక్కడా కూడా తల వంచకుండా ఆమె నటించినటువంటి విషయం చాలా గొప్పది. అయితే రామారావు గారు నాగేశ్వరరావు గారితో నటిస్తూనే హర్నాథ్ గారితో ఎక్కువగా నటించడం జరిగింది. హర్నాథ్ గారితో లేత మనసులు, పాల మనసులు, పెళ్లి రోజు, బంగారు సంకెళ్ళు, ఆడజన్మ, నాది ఆడజన్మ, మా ఇంటి కోడలు, అత్తం దిద్దిన కోడలు, బాంధవ్యాలు, పల్నాటి యుద్ధం, ఇలా సుమారుగా ఒక 15 చిత్రాల్లో హర్నాథ్ గారితో నటించి హర్నాథ్ గారి యొక్క నట జీవితంలో గొప్ప నటుడిగా, అంటే రామారావు నాగేశ్వరరావు గారి తర్వాత హర్నాథే అనేటటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటి జమున గారిని ఎంతైనా అభినందించవచ్చు. కానీ దురదృష్టవశాత్తు హర్నాథ్ గారు మరి మద్యానికి బానిసై తెరమరుగవుతున్న కారణంలో కృష్ణ గారితో అమాయకుడు, పెళ్లి తాంబూలం అలాంటివి సుమారుగా 10-12 చిత్రాల్లో వరుసనే కృష్ణ గారితో నటించి వారిని అగ్రభాగాన్ని తీసుకురావడం జరిగింది.
బంగారు తల్లి చిత్రంలో కొడుకుగా నటించినటువంటి శోభన్ బాబు గారిని, కృష్ణరాజు గారిని తహసీల్దార్ గారు అమ్మాయిలో శోభన్ బాబు గారు అప్పటి వరకు తృతీయ ద్వితీయ శ్రేణి నటుడుగా ఉన్న సమయంలో తహసీల్దార్ గారు అమ్మాయి చిత్రంలో కెఎస్ ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో నటించి వారిని అగ్రభాగాన్ని తీసుకువెళ్ళి పెట్టడం శోభన్ బాబు గారిని జరిగింది. అలాగే కృష్ణరాజు గారు అప్పటి వరకు హీరోగా వచ్చి ఒక చిత్రంతో ఫెయిల్యూర్ అయ్యి అన్ని చిత్రాలు విలన్గా నటిస్తున్న సమయంలో ఇంటి దొంగలు, వింత దంపతులు, తరువాత మేము మనుషులమే ఒక 7-8 చిత్రాల్లో కృష్ణరాజు గారితో నటించి విలన్ని హీరోగా చేసినటువంటి వైనం చాలా గొప్పది. అంతేకాదు, వరుసనే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విలన్గా నటిస్తున్నటువంటి సత్యనారాయణ గారితో పాటుగా హీరోయిన్గా నటిస్తూ సత్యనారాయణ గారితో బంగారు మనుషులు, ఈ కాలం దంపతులు ఒక 5-6 చిత్రాల్లో సత్యనారాయణ గారి హీరో, జమున హీరోయిన్.
హీరో.
అంతేకాదు, హాస్యనటుడు చలంగారు సొంతంగా నిర్మించిన మట్టిలో మాణిక్యం చిత్రంలో చలంగారితో హీరోయిన్గా నటించి ఆ మట్టిలో మాణిక్యం చిత్రంలో కూడా ఎంతగానో ఘన విజయం సాధించిన విషయం. అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు రాజీ పడి నటిస్తున్నప్పటికి కూడా సరైనటువంటి లైన్ కాదు ఇది, ఏదన్నా తేడా వస్తే తేడా వచ్చినట్టని భావించి తన సహనటులందరినీ కూడా రామారావు, నాగేశ్వరరావు గారితో స్థాయిలో తీసుకెళ్ళిపోయి నిలబెట్టినటువంటి వైనంగా గొప్పగా చెప్పుకోవచ్చు.
ధన్యవాదాలు సార్. మరో విషయానికి వచ్చేసరికి సార్, ఆనాటి అగ్ర నిర్మాణ సంస్థలు కావచ్చు, అగ్ర దర్శకులతో కావచ్చు, పలు వైవిధ్యమైన విభిన్నమైన పాత్రలను పోషించారు జమున గారు. ముఖ్యంగా సార్ అవి తీసుకుంటే కనుక అందులో లేడీ ఓరియంటెడ్ పాత్రలు కూడా ఇప్పుడు మనం ఎక్కువ మాట్లాడుకుంటున్నాం. ఆ రోజుల్లోనే జమున గారు లేడీ ఓరియంటెడ్ పాత్రలో నటించి ఒక రకంగా చెప్పాలంటే హీరో ఒంటి చేత్తో సినిమా నిలబెట్టినట్టు ఒంటి చేత్తో సినిమా నిలబెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి, ఎన్నో చిత్రాలు కూడా ఉన్నాయి. ఆ చిత్ర విశేషాలని విశ్లేషించగలరా సార్?
ప్రముఖంగా నాగేశ్వరరావు గారితో రాజీ తర్వాత నటించిన చిత్రం మూగ మనసులు. మూగ మనసు చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారి గురించి ఎంత చెప్పుకున్నా ఆ చిత్రంలో జమున పాత్ర లేకపోతే ఆ సినిమా జీరో. అంటే ఒక అభంశం తెలియనటువంటి ఒక గౌరీ పాత్రలో ఆల్ ఓవర్ సావిత్రి, నాగేశ్వరరావు గారిని కలుపుకుంటూ ఆ చిత్రంలో ప్రత్యేకించి జమున గారికి 4 పాటలు పెట్టడం జరిగింది. అందున విశేషం ఏమిటంటే ఆదుర్తి సుబ్బారావు గారు, కె విశ్వనాథ్ గారు మరి ఏ కారణం వల్ల నాకు మనసులో మెదులుతూనే ఉంటుంది. నాగేశ్వరరావు గారు బ్యాన్ చేసినప్పటికి కూడా ఈ చిత్రంలో ఒక సన్నివేశంలో ఎలా పెట్టారంటే, అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క చెస్ట్ మీద జమున గారి యొక్క పాదాన్ని పెట్టుకొని సింధూరం తిలకం దిద్దటం అనేటువంటి సన్నివేశాన్ని పెట్టారు. ఎవరైతే కాదన్నారో ఆ నాగేశ్వరరావు గారి యొక్క ఛాతీ మీద జమున గారి యొక్క పాదం పెడితే సింధూరం దిద్దుతూ చేస్తాడు అనమాట. మరి ఈ విధంగా చేస్తే అప్పుడున్నట్టు అభిమానులు ఎక్కడ బాధపడతారని ఆమెకి స్నానం చేయించేటప్పుడు ఆమెను ఈ అక్కినేని నాగేశ్వరరావు గారికి ఈపుని రుద్ది ఎకరన్నర వీపు ఉందని చెప్పి ఆమెకి స్నానం చేయించినటువంటి సన్నివేశాన్ని కూడా పెట్టడం జరిగింది. యాదృచ్ఛికంగా కృష్ణుని యొక్క విషయంలో సత్యభామ కిరీటాన్ని తనేటటువంటి ఉన్నప్పటికి కూడా, అది పురాణంలో వాస్తవమైనప్పటికి కూడా, శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో రామారావు గారు ఆమె పాదాలు పట్టుకొని బ్రతులాడుతున్నప్పుడు ఆ కిరీటాన్ని తనేటటువంటి విషయం కూడా యాదృచ్ఛికంగా కూడా జరగటం జరిగింది. అంటే నటన పరంగా ఆలోచిస్తే ఇవి వాస్తవాలు అయినప్పుడు కూడా రామారావు గారు, నాగేశ్వరరావు గారు, జమున గారి యొక్క ముగ్గురు ఇతివృత్తంలో చూస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను మనం చూస్తాం. అలాగే మంగమ్మ శపథం చిత్రం చాలా ప్రముఖంగా చెప్పుకోవాలి. మంగమ్మ శపథంలో ద్విపాత్రాభినయం రామారావు గారు చేస్తే భార్యగా ఒక రామారావు గారితో, రామారావు గారికి తల్లిగా ఒక పాత్రలో ఎంత గొప్పగా నటించిందంటే అది నభూతో నభవిష్యతి. అలాగే ఇండిపెండెంట్గా హీరో అనే మనిషి లేకపోయినా కూడా ఇండిపెండెంట్గా నటించిన చిత్రాల్లో ప్రముఖంగా కలెక్టర్ జానకి అనేటటువంటి చాలా హయ్యెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుని నటించినటువంటి చిత్రం. ఆమె యొక్క హావభావాలు చాలా గొప్పగా ఉంటాయి. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అదే కథాంశాన్ని తీసుకొని 12 కాపురంలో రాణి మాలినీదేవిగా కూడా ఆ జమున గారి యొక్క పాత్రను మలచడం జరిగింది. అలాగే శ్రీకృష్ణ తులాభారంలో సత్యభామ, కలెక్టర్ జానకిలో జానకి, తరువాత 12 కాపురంలో రాణి మాలినీదేవి, మంగమ్మ శబ్దంలో మంగమ్మగా, మూగ మనసులో గౌరీ పాత్రలు, ఈ 5 పాత్రలు కూడా ఆమె యొక్క వ్యక్తిత్వానికి చాలా దగ్గర పోలికలు ఉన్నటువంటి పాత్రలుగా మనం చెప్పుకోవచ్చు.
Excellent sir. Kalabharathi Jamuna గారి చిత్ర విశేషాల్లో ముఖ్యంగా అమరాచారి గారి ఇంటర్వ్యూలో ఒక ప్రత్యేకత ఏంటంటే, సాధారణంగా పలు ఇంటర్వ్యూల ద్వారా లేదా పలు ప్రచార మాధ్యమాల ద్వారా తెలిసిన విషయాలు కాకుండా వీలైనంత వరకు కాస్త తెలియని విషయాలు, కొత్తదనంతో కూడినటువంటి విషయాల్ని మీరు శోధించి శ్రమించి మా దృష్టికి తీసుకురావటం, మా అభిమానుల్ని ఈ దిశగా అలరించడం చాలా ధన్యవాదాలు సార్.
అవును,
సో మీ నేతృత్వంలో మీ ద్వారా మరిన్ని ముఖాముఖి కార్యక్రమాలు ద్వారా చిత్ర విశేషాల ఆనాటి తరానికి సంబంధించిన ప్రముఖుల చిత్ర విశేషాలను ఇలాగే మీరు అందించాలని మనసారా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు సార్.
నమస్తే అండి.